ap liquor scam ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఢిల్లీలో లిక్కర్ స్కామ్ ఐదు వందల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ జరిగిందంటేనే ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తినే తీసుకెళ్లి జైల్లో వేశారు ఈడీ అధికారులు. మరి ఆంధ్రప్రదేశ్లో సిట్ అధికారులు తేల్చిన లెక్కే మూడు వేల ఐదు వందల కోట్లు. ఇంకా ఇది పన్నెండు వేల కోట్ల రూపాయల దాకా ఉండొచ్చు. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకి ఆధారాలతో సహా సిట్టు సిట్టు దగ్గర ఉన్నది ఆధారాలతో సహా. అసలు ఈ దండుపాలెం బ్యాచ్ ఆధారాలే దొరకనీరు. అలాంటిది ఆధారాలు దొరికిపోయాయి. దొరికిపోయాయంటే లిక్కర్ డిస్టిలరీలో తయారయ్యి ప్రభుత్వ దుకాణాల్లో అమ్మిన దానికి కాదు, ఎందుకంటే ఇదంతా డిజిటల్ పేమెంట్ లేకుండా చేసేసారు కాబట్టి. ఆ వచ్చిన డబ్బును తరలించి నాలుగు వందల కోట్ల రూపాయలతో బంగారం కొనుగోలు చేయడం, పన్నెండు వందల కోట్లతో బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం, ఐదు వందల కోట్ల రూపాయలతో హైదరాబాద్లో విల్లాలు నిర్మించి ప్రాజెక్టు చేపట్టడం, ఈ రకరకాల వ్యాపారాలు చేశారు. ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించవచ్చు ఎవరైనా, కానీ ఆ వ్యాపారానికి అంత వేల కోట్లు ఒకసారిగా ఎక్కడి నుంచి వచ్చిందని IT department కానీ ఈడీ కానీ ఆరాధిస్తుంది. ఈ విషయంలో దొరికిపోయారు. విజయసాయిరెడ్డి అయితే అప్రూవర్గా మారిపోయాడు. విజయసాయిరెడ్డి ఇచ్చిన కీలక సమాచారం మేరకు ఇప్పటికే ఏపీ లిక్కర్ స్కామ్లో ఆరుగురు కీలక వ్యక్తులు జైలుకెళ్లారు. తాజాగా సీనియర్ మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డిని కూడా రిమాండ్కు తరలించారు గత రాత్రి. ఇప్పటికే ఈ కేసులో రాజ్ కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, తాజాగా మరో ఇద్దరు అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. ఇక చాణక్య కోసం పోలీసులు వెతుకుతూ ఉన్నారు. వైసీపీ నేతలకు కూడా అర్థమైపోయింది, రాబోయే కొద్ది రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్టు చేయబోతా ఉన్నారు అనే విషయాన్ని మాజీ మంత్రి పేర్ని నాని కూడా స్పష్టంగా చెప్తున్నారు. అంటే వాళ్ళకు కూడా సంకేతాలు అందాయి. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి ఒక్క గంట సేపు ఉండి వెంటనే బెంగళూరుకి వెళ్ళిపోయాడంట. అంటే ఆయనకు అందుతున్న సంకేతాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో కీలక నేతలను కలిసేందుకు వెళ్ళబోతా ఉన్నారు అనే విషయం తెలుస్తూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్టు తప్పదు. కరెక్ట్గా డేట్ అయితే ఈ డేట్లో అరెస్ట్ చేస్తారని తెలియదు, కానీ వారం పది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉండొచ్చు అనే విషయాలు బాగా పాపులర్ అయిపోయినాయి. ఇక ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీని IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా వెళ్ళి కలవడంతో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనే అంశానికి మరింత బలం చేకూరింది. అయితే టీడీపీ నేతలు ఏం చెప్తున్నారంటే, మేము ప్రధానమంత్రి గారు అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు, సిట్ అధికారులు స్వేచ్ఛగా పనిచేసుకుంటూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయమని టీడీపీ నేతలు కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరు చెప్పరు, ఆ కేసులో అతని ఇన్వాల్వ్మెంట్ ఉంటే అతన్ని అరెస్ట్ చేస్తారు అని. ఇప్పటికే ఎవరైతే రాజ్ కసిరెడ్డి ఇచ్చిన వాంగ్మూలంలో కానీ, విజయసాయిరెడ్డి ఇచ్చిన సాక్ష్యాల్లో కానీ, గోవిందప్ప బాలాజీ భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీలో శాశ్వత కాల డైరెక్టర్గా ఉన్న ఈ ఫైనాన్షియర్ ఇచ్చిన సమాచారంతో డబ్బు మొత్తం జగన్మోహన్ రెడ్డికి చేరింది. రూటింగ్ రూటింగ్ అనేదాన్ని మొత్తాన్ని తీశారు. ఈడీ కూడా రంగంలో దిగింది. రెండు వేల రూపాయల నోట్లని లేకుండా మాయం చేసిన గనులు, జామకాయ కొన్నా కూడా డిజిటల్ పేమెంట్లు చేస్తున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రతిరోజు ఎనభై కోట్ల రూపాయల మందు అమ్మి డిజిటల్ పేమెంట్లు లేకుండా చేసి ఏ రోజుకు ఆ రోజు మూటలు కట్టి హైదరాబాద్కి బెంగళూరుకి తరలించి షెల్ కంపెనీల్లో వేసి ఫారిన్కి తరలించి అక్కడి నుంచి మాల్దీవుల మీదుగా మరలా భారతదేశానికి తీసుకొచ్చిన గనులు రాబోయే కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకోబోతోంది. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ జరగవచ్చు. ఆయన అందుకే కాబోలు నాకు జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణ కావాలంటే హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు ఏం చేస్తుంది? కేంద్ర హోంశాఖ మంత్రిని కలిస్తే దాని మీద ఏదైనా ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం. రాబోయే కొద్ది రోజుల్లోనే లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి సహా వైసీపీ అధినేత కూడా జైలుకి వెళ్లే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మరో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కోసం పన్నెండు బృందాలు గాలిస్తూ ఉన్నాయి. ఆయన తప్పించుకు తిరగడంలో అసలు ఆయన మించిన లేదు. కోర్టులో ఫైల్లే మాయం చేసిన మహా మేత, ఆ నేతను దొరికితే మాత్రం వెంటనే పట్టుకొని రావడానికి తీవ్రమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరగబోయే కీలక పరిణామాల గురించి మరో వీడియోలో తెలుసుకుందాం.